అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to SS World Telugu vlogs. ఈ వీడియో అంతా కూడా dhanurmasam రెండవ రోజు వీడియో అండి. ఇంకా ఇదంతా కూడా షూట్ చేసి పెట్టుకున్నాను మీకు చూపిద్దామనేసి. ఇక పొద్దున్నే చీకటితో లేచేసాను, ఎర్లీ మార్నింగే. మామూలుగా కూడా విడి రోజుల్లో కూడా మార్నింగ్ లేయటం నాకు అలవాటు. ఇక ఈ మాసం అంతా కూడా అందరి ఇళ్ల ముందర ఇలా రంగురంగుల ముగ్గులతో కలకల్లాడిపోతూ ఉంటుంది కదండి. అసలు ఎంత బాగుంటాయి అన్ని వాకిళ్ళు కూడా. ఇంకా ఈ మాసం అంతా కూడా కాస్త పొద్దున్నే పూజ అది చేసేసుకుంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళు ధనుర్మాసాన్ని విశేషంగా మంచిగా చేసుకునేవాళ్ళు. మామూలుగా విడి రోజుల్లో పొద్దున్నే వాళ్ళకున్న వ్యవసాయ పనులతో, పశువుల దగ్గర పనులతో పొద్దున్నే పూజలు ఇవన్నీ వీలు పడకపోయినా సంధ్యాదీపం తప్పకుండా చేసుకునేవాళ్ళు అనమాట. కానీ dhanurmasamలో మాత్రం కాస్త ఎర్లీ మార్నింగే తొలి కోడికోతో లేచేసి ఇక పొద్దున్నే బయట పేడ కళ్ళాపులు చల్లుకొని పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకొని తప్పకుండా దీపారాధన చేసుకునేవాళ్ళు అనమాట. నైవేద్యాలు అవన్నీ చేయలేకపోయినా తెల్లన్నంలో కాస్త బెల్లం ముక్క, కాస్త నెయ్యి వేసి నైవేద్యంగా సమర్పించేవాళ్ళు. అలా చిన్నప్పటి నుంచి కార్తీక మాసం కన్నా కూడా ఈ dhanurmaసాన్ని విశేషంగా జరుపుకోవడం చూసేదాన్ని. తర్వాత తర్వాత ఇప్పుడు కార్తీక మాసం కూడా చక్కగా చేసుకుంటున్నారు. ముందు నుంచి కూడా ఈ dhanurmaసాన్ని అంతటిని కూడా ఒక పండుగలాగా జరుపుకునే వాళ్ళండి నెలంతా కూడా. స్వామివారికి చూడండి తులసిమాల అలా వేయంగానే ఎంత కళగా కనిపిస్తున్నారో. ఎక్కడికి వెళ్ళినా సరే తులసిమాల కనపడగానే తీసుకొచ్చేసుకుంటున్నాను స్వామివారికి వేయడానికి. ఇంకా అక్కడక్కడ విడిపూలు పెట్టుకున్నాను. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఈ పండుగ, ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ, రాబోయే పండుగ పెద్ద పండుగ అనమాట. అప్పుడు ఆ టైంలో ఏంటంటే పంట చేతికొచ్చేసి కాస్త చేతి నిండా డబ్బులు ధాన్యంతో నిండుగా ఉండేది అనమాట. అందరికి కూడా చక్కగా బాగా అందరూ కొత్త బట్టలు కొనుక్కొని తినుబండారాలన్నీ చేసుకొని హ్యాపీగా జరుపుకునేవాళ్ళు ఆ పండుగని. ఇప్పుడంటే రానున్న రోజు, ఇప్పుడు రాను రాను ఏంటంటే కాలక్రమేణా వ్యవసాయంలో మార్పులన్నీ వచ్చేసాయి. అంటే ఇప్పుడు నాట్లు వేస్తున్నారనమాట. ప్రజెంటు మనవి కూడా ఇప్పుడు నాట్లు వేస్తూ ఉన్నారు. చాలా బాగుండేదండి అసలు చిన్నప్పుడైతే ఎంత బాగుండేదో. స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ నెలంతా కూడా నోట్బుక్స్ సపరేట్గా పెట్టుకొని పక్కన పిల్లలకి వచ్చిన ముగ్గులన్నీ అందులో వేయించుకునేవాళ్ళమి. మనకు వచ్చినవన్నీ వాళ్ళకి వేసి ఇచ్చేవాళ్ళం అనమాట. అదొక సందడి సందడిగా జరిగేది అప్పుడు.
ఇంక ఇక్కడ స్వామి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. కృష్ణయ్య వచ్చినప్పటి నుంచి ఇక్కడ కూడా కాస్త ఎక్కువ టైం పడుతుందనమాట. అక్కడ పూజ, ఇక్కడ పూజ రెండు చోట్ల చేసుకుంటున్నాను. మీరు కూడా స్వామివారికి నమస్కారాలు తెలుపుకోండి. ఇంకా నా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఉదయాన్నే దీపం పెట్టుకుంటే ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి అసలు. ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా నేనైతే ఈ డోర్లు అయితే క్లోజ్ చేయనండి, ఓపెన్గా ఉంచేసుకొని అటు ఇటు తిరుగుతూ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మా వారు కూడా బయలుదేరి వెళ్తున్నారు. ఊరి దగ్గర వరి నాట్లు వేస్తున్నారండి. ఇప్పుడు నాట్లు వేస్తున్నారనమాట. అదే చెప్పాను కదా, కాలంతో పాటుగా అన్ని మార్పులు వచ్చేసాయని. ప్రకృతిలో కూడా మార్పులు వచ్చేసింది అసలు. ఇప్పుడు చిన్నప్పుడైతే ఈ టైంకి మనకి పంట చేతికొచ్చే టైం అనమాట. ఇప్పుడు రాను రాను మనకి అన్ని మార్పులు వచ్చేసి ఇప్పుడు నాట్లు వేసే టైం అయింది. వర్కర్స్కి చాలా ఇబ్బంది పడుతున్నారండి అసలు మా వారు. ఇక అసలు దొరకట్లేదనమాట. రానున్న రోజుల్లో పని చేసేవాళ్ళు తక్కువైపోతారేమో అనిపిస్తుంది. ఇక వ్యవసాయం చేయడం కూడా కష్టమైపోద్దేమో అనిపిస్తుంది. అంత టైట్గా ఉంది వర్కర్స్ కోసం. ఇంకా పొద్దున్నే వెళ్ళిపోతున్నారు అందుకే. ఇక పాపకి బాక్స్ ప్యాక్ చేయడానికి ఇంక తన వరకే కాస్త రైస్ పెట్టేసి ఇంకా ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తున్నాను. Beans, carrot, sweet corn, green peas ఇవన్నీ వేసేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసి పెట్టేస్తున్నాను ఆమె వరకు. ఇంకా పూజ చేసుకుంటే మంచిది, బాగుంటుందని చెప్పి చిన్న పిల్లలు ఉండేవాళ్ళు ఇబ్బంది పడిపోతూ చేసుకోవద్దండి. ముందర పిల్లల బాధ్యతలు అవి చూసుకోండి. అసలే చిన్నపిల్లలతో నైట్లో సరిగా నిద్ర ఉండదు. ఏం పర్వాలేదు, భగవంతునికి అన్నీ తెలుసు. ఎక్కువ కంగారు పడిపోయి ఎక్కువ శ్రమ పడిపోవద్దు. మీకు వీలైనప్పుడే చేసుకోండి పూజ అనేది. ఇంకా పొద్దున్నే పాలన్న కూడా వచ్చి పాలు పోసేశారు. 7:30 8 లోపల పోస్తారనమాట పాలు. ఇంకా పాలు కూడా పెట్టేశాను చిన్న మంట మీద. ఇక్కడ ఓ పక్కన ఆకుకూర పప్పు చేస్తున్నాను.
ఇంకా పండగ నిలబెట్టిన తర్వాత మంచి రోజు చూసుకొని ఇల్లు క్లీనింగ్ పనులు ఇవన్నీ పెట్టుకుంటాం కదా! ఇంకా నేను కూడా మొదలు పెట్టాలండి. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటూ రావాలి. ముందైతే కబోర్డ్స్ పట్టించుకోలేదు చాలా రోజుల నుంచి. ఇంకా లోపల షెల్ఫ్‌లు చేసేసుకున్న తర్వాత ఇంకా పైనుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వద్దాం అనుకుంటున్నాను. కొన్ని కొన్ని పనులు అన్నీ పని వాళ్ళకి అప్పచెప్పలేమండి. మనమే చేసుకోవాల్సినవి ఉంటాయి కొన్ని కొన్ని. ఇంకా అలాంటివన్నీ నెమ్మదిగా చేసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాను. ఆ టైంకి కంప్లీట్ చేసేసుకోవాలి. న్యూ ఇయర్ కల్లా చేసుకుంటే బాగుంటదనిపిస్తది నాకు. ఇంకా చూసుకొని ఓ మంచి రోజు చూసుకొని మొదలుపెట్టాలి. ఇంకా పాపకి లంచ్ బ్యాగ్ అయితే సర్దేశాను అక్కడ. ఇంకా ఆమెది అయిపోతే నాకు పెద్ద టెన్షన్ తీరిపోయినట్టు. ఇంకా ఇవాళ దోసే పోసేస్తున్నాను టిఫిన్ కోసం. మా బాబుకి కూడా హాలిడేస్ ఇచ్చేసారనమాట. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి. ఇంక బాబు కూడా వస్తాడు. ఇంక బాబు వచ్చినప్పుడు కూడా వీలైతే వీడియో పెడతానండి బాబుని కూడా. ఇంతవరకు ఇంతకుముందు సరిగ్గా చూపించలేదు ఎప్పుడు మీకు. మ్యాక్సిమం ట్రై చేస్తాను వాడితో కూడా ఒక వీడియో తీయడానికి. ఊరగాయ పెట్టాను కదండీ! ఇక్కడ ఉసిరికాయ ఊరగాయి ఎంత బాగా కుదిరిందో. సింధుకి కొంచెం ప్యాక్ చేసేసి ఇంకా మిగతాది జాడీలో ఉంచుకున్నాను నేను. ఇది ఇంకా అయిపోయే వరకు ఇంక ఇదే పనిలో ఉన్నాం మేము. టిఫిన్స్‌లోకి ఇదే, అన్నంలో వేడి వేడి అన్నంలో ఖచ్చితంగా ఒక ముద్దలోకి వేసుకుంటున్నాం అనమాట. భలే బాగా కుదిరిందండి. కొంచెమే పెట్టాను నేను ఆ రోజు, ఎక్కువ పెట్టలేదనమాట. ఇంకా పాపకు కూడా స్కూల్ వ్యాన్ వచ్చేసింది, బయలుదేరుతుంది తను. కాసేపు అలా మొక్కలు చూసేసుకొని ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి వెళ్ళి. ఇక ఇవాల్టి వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.